Pawan కళ్యాణ్ గారిలో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఏదైనా సమస్య మీద చాలా వేగంగా స్పందిస్తారు. ఆయన అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా Pawan పవనే, ఆయన వ్యక్తిత్వం వ్యక్తిత్వమే. తాజాగా ఆయన తలసేమియా వ్యాధిగ్రస్తులకు సంబంధించి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి ఆయన ఒక కార్యక్రమంలో హాజరయ్యారు. హాజరైన వెంటనే అక్కడ పరిస్థితులు అర్థం చేసుకుని ఇమీడియట్గా 50 లక్షల రూపాయలు చెక్ అయితే రాసిచ్చారట. దీంతో నిజంగా Pawan గ్రేట్ అంటున్నారు. వాస్తవానికి ఇటీవల ఆయన ఎప్పటి నుంచో చెప్తుంటారు, ఎన్నికల ముందు నుంచి కూడా, తాను సినిమాలు చేసుకుంటేనే డబ్బులు, లేదంటే డబ్బులు ఉండవు అని. అలాంటి నేపథ్యంలో ఈయన 50 లక్షల రూపాయలు దాతృత్వం చేయడం, అది కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి ఆయన తీసుకున్న నిర్ణయాన్ని అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్ట్ అయిన నారా భువనేశ్వర్ని కూడా ఆయన కొనియాడారు. అంటే ఆమె ఎంతో దృఢదీక్ష కలిగిన మహిళ, అలాగే Chandrababu సైతం ఆ పనుల కోసం చేసే కార్యక్రమంలో ఎప్పుడూ ముందుంటారు అని చెప్పి ఇద్దరిని పొగిడేశారు. అదే నేపథ్యంలో తన వంతుగా ఇస్తున్న ఆర్థిక సాయం అంటూ 50 లక్షల రూపాయలు చెక్ ఇచ్చారు. ఇప్పుడు Pawan అభిమానులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు ఆయన తీసుకున్న నిర్ణయానికి.